BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం కేంద్రంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకల సందర్భంగా వలిగొండ పట్టణ కేంద్రంలో మండల పార్టీ టౌన్ అధ్యక్షుని ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసి తెలంగాణ సాధించుకున్న కారణ జన్ముడు అన్నారు. మరియు స్థానిక రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల పట్టణ అధ్యక్షులు తుమ్మల వెంకటారెడ్డి, మహమ్మద్ అఫ్రోజ్, జిల్లా నాయకులు మోగుళ్ల శ్రీనివాస్ గౌడ్, పలసం రమేష్ గౌడ్, పడమటి మమత, మద్దెల మంజుల, కళ్లెం మారయ్య, ఐటిపాముల సత్యనారాయణ, ఎడవల్ల శాంతి కుమారి, కొండూరు వెంకటేశం, పైలా మల్లారెడ్డి, పైలా భీమవర్జున్ రెడ్డి, పలసం రాజు, నానమాల ఉప్పలయ్య, ఐటిపాముల ప్రభాకర్ పాల్గొన్నారు.
మీరే ఏదో చేస్తున్నారు, నన్ను నేను సైలెంట్గానే ఉన్నా. మీరు మీరు కానీ తర్వాత అందరు కానీ నేను తర్వాత
నిమ్మలంగా.
వెనక పెట్టు మోతవారు పెద్ద.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, ఉద్యమ నేత, మరి ఈరోజు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా వలిగొండ మండల కేంద్రంలో మరి కేక్ కటింగ్ చేసి మరి వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియ తెలియజేయడం జరిగింది. ఒకసారి చరిత్రను కనుక గమనిస్తే కేసీఆర్ అనే వ్యక్తి నిజంగా ఒక కారణ జన్ముడు. మరి అలాంటి వ్యక్తి సుదీర్ఘ కాలం ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా ఎమ్మెల్యేగా, ఎంపీగా, మరి కేంద్ర మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా అనేక పైన పదవులు మరి అధిరోహించి మరి ఈ రాష్ట్రం కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం పార్టీని స్థాపించి ఎంతో మందిని ఎమ్మెల్యేలను చేసి, ఎంతో మందిని మంత్రులను చేసి మరి రెండు సార్ల అధికారంలోకి వచ్చి రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యి మరి సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న మరి కేసీఆర్ గారు నిజంగా ఒకసారి వారిని గుర్తు చేసుకుంటే నిజంగా అలాంటి రాజకీయ నాయకులు చాలా అరుదుగుంటారు. మరి ఇంత గొప్ప చరిత్ర ఉన్న కేసీఆర్ గారిని ఈ తెలంగాణ ప్రాంతం కానీ భారతదేశంలో కూడా ఎవ్వరు కూడా చెరిపేయలేరు. ఆయన ఆనవాళ్ళు కాదు కదా, ఆయన ఎప్పటికి కూడా ప్రజల గుండెల్లో జీవించి ఉంటాడు. మరి వారికి ఈరోజు జన్మదినం సందర్భంగా వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఆ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతోటి వారు చల్లగా ఉండాలని, ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా రాబో రావాలని కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై Telangana.
Long live, long live, long live, long live, long live, long live.
K C R long live, K C R long live, K C R long live.